ప్రమోషన్ అంటే సినిమాపై హైప్ పెంచేదిగా ఉండాలి. మాటలు జారితే అసలుకే మోసం వస్తుంది. ఈ విషయం తమ్ముడు నిర్మాతలు దిల్ బ్రదర్స్కు బాగా అర్థమయ్యింది. తమ్ముడు సినిమా ప్రమోషన్స్లో అదే పనిగా గేమ్ చేంజర్ నష్టాలను గురించి మాట్లాడారు శిరీష్ రెడ్డి. ఏకంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ చూసి హీరో రామ్ చరణ్ కనీసం మాకు ఫోన్ చేయలేదు అని నిష్ఠూరంగా మాట్లాడాడు. ఇది కాస్త మెగా ఫ్యాన్స్కు కోపం తెప్పించింది. అంతే, చివరి హెచ్చరిక అంటూ దిల్ రాజు బ్రదర్స్ను ఉద్దేశిస్తూ ఒక లెటర్ విడుదల చేశారు. దీంతో తప్పు గ్రహించిన శిరీష్ రెడ్డి ఓ అపాలజీ లెటర్ వదిలాడు. అది సరిపోదని ఓ వీడియో బైట్ కూడా విడుదల చేశాడు. బట్ అప్పటికే డ్యామేజ్ అయింది. ఆ రెండు లెటర్స్ను చూస్తూ తమ్ముడుకు సంబంధించిన టాపిక్ అంతా గేమ్ చేంజర్ వైపు వెళ్ళిపోయింది. ఈ కారణంగా మరికొన్ని గంటల్లో విడుదల కాబోతున్న తమ్ముడును పట్టించుకున్న వారే లేరు. అసలే నితిన్ వీరా ఫ్లాపుల్లో ఉన్నాడు. మినిమం ఓపెనింగ్స్ కూడా తెచ్చుకునే పరిస్థితిలో లేడు. అలాంటి టైంలో తమ్ముడిపై అనుకోని పిడుగులా పడింది గేమ్ చేంజర్ టాపిక్. దీంతో సినిమా మరింత నష్టం జరగబోతుందనేది క్లియర్గా అర్థమవుతుంది. సినిమా సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంటే తప్ప తమ్ముడు బయటపడలేదని పరిస్థితి ఉంది. అసలే నితిన్ కెరీర్లోనే భారీ బడ్జెట్ మూవీ. ఏ మాత్రం తేడా జరిగినా నష్టం కూడా భారీగానే ఉంటుంది. ఏదేమైనా ఇలాంటి విషయాల్లో నోరు అదుపులో ఉండాలి. లేదంటే పరిణామాలు జరి ఇలాగే ఉంటాయి. ప్రమోషన్ అంటే సినిమాపై హైప్ పెంచేదిగా ఉండాలి. మాటలు జారితే అసలుకే మోసం. ఈ విషయం తమ్ముడు నిర్మాతలు దిల్ బ్రదర్స్కు బాగా అర్థమైంది. తమ్ముడు సినిమా ప్రమోషన్స్లో అదే పనిగా గేమ్ చేంజర్ నష్టాలను గురించి మాట్లాడారు శిరీష్ రెడ్డి. ఏకంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ చూసి హీరో రామ్ చరణ్ కనీసం మాకు ఫోన్ చేయలేదు అని నిష్ఠూరంగా మాట్లాడాడు. అది కాస్త మెగా ఫ్యాన్స్కు కోపం తెప్పించింది. అంతే, చివరి హెచ్చరిక అంటూ దిల్ రాజు బ్రదర్స్ను ఉద్దేశిస్తూ ఒక లెటర్ విడుదల చేశారు. దీంతో తప్పు గ్రహించిన శిరీష్ రెడ్డి ఓ అపాలజీ లెటర్ వదిలాడు. అది సరిపోదని ఓ వీడియో బైట్ కూడా విడుదల చేశాడు. బట్ అప్పటికే డ్యామేజ్ అయింది. ఆ రెండు లెటర్స్ను చూస్తూ తమ్ముడుకు తమ్ముడికి సంబంధించిన టాపిక్ అంతా గేమ్ చేంజర్ వైపు వెళ్ళిపోయింది. ఈ కారణంగా మరికొన్ని గంటల్లో విడుదల.